పుంగనూరు మండలం గూడూరుపల్లి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రహరీ గోడను రాత్రికి రాత్రి కొందరు దుండగులు కూల్చివేశారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో పాఠశాల నిర్మాణం కోసం నలభై సెంట్ల భూమిని దాతలు రాష్ట్ర గవర్నర్ పేరుతో రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగిందని, అందులో పంతొమ్మిది సెంట్ల భూమిని కొందరు ఆక్రమణకు ప్రయత్నిస్తున్నారని వారు వాపోయారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరారు.
జిల్లా పరిషత్ పరిషత్ ఉన్నత ఉన్నత పాఠశాల గూడూరుపల్లి. ఆ స్కూలుకి ఏనుగుల సాకమ్మ అనే దైవ స్వరూపురాలు పంతొమ్మిది అరవై ఆరు సంవత్సరమున గవర్నర్ గారి పేరు చూపించి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్కి దాన విక్రయము రిజిస్టర్ చేసి ఇవ్వడమైనది. అప్పటి నుంచి స్కూల్ హ్యాండ్ఓవర్లోనే నలభై సెంట్లు ఉంది. ఆ నలభై సెంట్ల భూమిని ఒక మూడు సంవత్సరాలప్పుడు కొంతమంది స్వార్థపరులు పంతొమ్మిది సెంట్లు ఆక్రమించేసినారు. అప్పటికప్పుడు స్పందించి కలెక్టర్ గారికి పర్మిషన్ ఇచ్చే దాని విషయం టకాన్ చూడని ఆ మరుసటి రోజు పుంగనూరు రెవెన్యూ అధికారులు వచ్చి దీన్ని కొలతలు కొలిచి స్కూల్ విషయం జాగా కాటికి హద్దులు చూపించడం జరిగింది. తర్వాత నేను దానికి ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి ఐరన్ మెస్సు తో క్లో క్లోజ్ చేసినాను. ఒక ఇరవై రోజుల తర్వాత కొంతమంది రాత్రిలో దాన్ని తొలగించడం జరిగింది.